చాలామంది దగ్గర పాటల పుస్తకాలు కనబట్టలా, పాటల పుస్తకాలు అయిపోయినాయి, నర్తించేద్దాం. అందరూ చప్పట్లు కొడుతూ దినమెల్లనే పాడినా కీర్తించినా నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా. గ్లోరీ. అందరూ అందరూ కలిసి పాడుకుందాం. ప్రతి వారు కలిసి దేవుని ఆరాధిద్దాం. గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిగా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడువను ఎడబాయనని నా, నిన్ను విడువను ఎడబాయనని నా యేసయ్యా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా, దినమెల్లనే పాడినా. ఆమేన్. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలినే నడచెదనన్. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలినే నడచెదనన్. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. ఉన్నత పిలుపు కలుగు బహుమానము, ఉన్నత పిలుపుకు కలుగు బహుమానము నేను పొందాలని దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా, ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. హల్లెలూయా. అందరం చెప్తామా హల్లెలూయా. రైట్. అక్కడక్కడ ఏదో జల్లినట్టుగా కూర్చున్నారు, వెనకాలేమో ఇరుగ్గా కూర్చుంటారు, అని మధ్య మధ్యలో ఎందుకు గ్యాప్ పెడతారో తెలియదు నాకు. ఓకే, చదువుకోండి. వెనకాల వాళ్ళు కొద్దిగా ముందుకు వచ్చి చదువుకొని చక్కగా వాకింగ్ టైంలో వచ్చిన వాళ్ళు చక్కగా వెనకాల కూర్చోడానికి వాళ్ళకి ఆ ప్లేస్ వదిలేసాను. చక్కగా రైట్. ఇక్కడ కూడా మీరు వెనకన్నా జరగండి, మీరు ముందుకన్నా జరగండి, ఏదో ఒకటి చేయండి. రైట్. కొన్ని కొన్ని ప్లేసులు ఫిక్స్డ్గా ఉంటున్నాయి, అట్లా ఫిక్స్డ్ ప్లేసెస్ అన్నమాట. ఏది రాని ఇంకా ఆ ప్లేస్లోంచి మనం ఒక ఇంచు అటు కూడా ఇటు కూడా కదలం.
నేను గత ఎనిమిది రోజులుగా ఇండోనేషియా, మలేషియా రెండు దేశాలు వెళ్ళి క్షేమంగా మీ మధ్యకి రావడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. అయితే ఎవ్రీడే నేను ఏదో ఒక సర్వీస్లో పాల్గొంటానే ఉన్నాను, ఎక్కడో ఒక ప్రార్థన కూడికలో ఉంటాను ఉన్నాను, కాన్ఫరెన్స్లో ఉంటాను ఉన్నాను. సండే మలేషియాలో రెండు చర్చెస్కి వెళ్ళాను. రెండు చర్చెస్కి వెళ్ళాను. ఒక చర్చిలో ఎంట్రన్స్లో ఒక చిన్న బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో సెల్ ఫోన్ పెట్టేసి రావాలంతే. అందుకే ఒక ఫోటో కూడా తీసుకోవడానికి అవకాశం లేదు ఆ సర్వీసులో. ఆ సర్వీస్లో నేను వాకింగ్ చెప్పాను, బట్ కానీ పిక్చర్స్లో ఎందుకంటే నథింగ్. అక్కడ ఓన్లీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కెమెరాస్, వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వీడియో తప్ప ఏ విధమైనటువంటి సెల్ ఫోన్స్ లోపలికి రావు. ఇంకో విషయం చెప్పమంటారు, రెండు సర్వీసుల్లో బయట హాల్ ఉంటుంది. అంటే ఇలాగ మనకంటే చిన్నదే, ఇంకా చెప్పాలంటే మనకి మనకే పెద్ద ఉందేమో అనుకుంటాను. ఆ హాల్లో ఎనిమిది గంటలకు మొదటి సర్వీస్, అంటే మేము వెళ్ళింది ఎనిమిది గంటలకు, ఏడున్నరకి అందరూ వచ్చి ఉంటారు బయట. ఏడున్నరకి బయట అందరూ వచ్చి ఉంటారు. డోర్స్ తీరు ఏడున్నరకు వచ్చారు కదని తలుపులు తీసి లోపల లోపల ఎవరు ఉంటారంటే మ్యూజిషియన్, వీళ్ళు వాయిద్యాలు వాయించేవారు, పాటలు పాడేవాళ్ళు, క్వైర్ వాళ్ళు, ఈ మ్యూజిక్ సెట్ చేసుకున్న వాళ్ళు లోపల అన్నీ సెట్ చేస్తారు, వీడియో ఇవన్నీ. కరెక్ట్గా ఒక పది నిమిషాల ముందు డోర్స్ ఓపెన్ చేస్తారు. డోర్స్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ముందు కూర్చుంటారు. ఎవరి ప్లేస్లో వాళ్ళే కాదు, ఎవరు ముందు వస్తారు వాళ్ళు ముందు కూర్చుంటారు. అలా లైన్లో ముందు సీట్ నుంచి అలాగ అలాగ లైన్ అవుతుంది. సో వీడియో ప్లే అవుతుంది. ఏంటి తెలుసా, నిమిషాలు, ఐదు నిమిషాల నుంచి స్పీడ్ అవుతుంది. ఐదు నిమిషాలు సెకండ్స్, నాలుగు నిమిషాలు సెకండ్స్, కౌంట్ డౌన్ మూడు నిమిషాలు సెకండ్స్. కరెక్ట్గా ఒక హాఫ్ మినిట్ ఉందనగా జస్ట్ జీరోస్కి వచ్చిన తర్వాత స్టార్టింగ్ ప్రేయర్ ఉంటుంది. ఇంకా జీరోస్కి వచ్చిన తర్వాత స్టార్టింగ్ ప్రేయర్ వచ్చిన తర్వాత చర్చిలో ఖాళీ ఉండదు. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ చర్చ్ అంతా కూడా ఫుల్ ప్యాక్, అంతా నిండిపోయి ఉంటుంది. అంటే చర్చ్ అంతా దేన్ని అనుభవిస్తారంటే పాటలను అనుభవిస్తున్నారు, వర్షిప్ని అనుభవిస్తున్నారు, వాక్యాన్ని అనుభవిస్తున్నారు. మనకు తొమ్మిదిన్నరకి చర్చ్ కంటే పన్నెండు గంటల వరకు అలా మధ్య మధ్యలో ఎనీ టైం వస్తానంటాం. కారణాలు చాలా మనం చెప్పుకోవచ్చు. రకరకాల కారణాలు లేకుండా ఏదో ఉండదు, ప్రతి ఒక్కదానికి కారణం ఉంటుంది. ప్రతిదానికి ఏదో కారణం లేకుండా మనం లేకుండా. కానీ బట్ వారికి కారణాలు ఉంటాయి. కానీ కారణాలు ఏం చేస్తారు వాళ్ళు? పక్కన పెట్టేస్తారు అంతే. దేవుని సన్నిధి దగ్గర వారి కారణాలు చూపించారు. ఇంకోటి చెప్పమంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎప్పుడు బిజీనే.
మన లైఫ్ స్టైల్తో వాళ్ళ లైఫ్ స్టైల్ పోల్చుకుంటే వెరీ బిజీ, చాలా బిజీ. కానీ దేవుని దగ్గర బిజీ అనే మాటే వాళ్ళ దగ్గర ఉండదు. అంటే అరగంట ముందే దేవుని మందిరం కొరకు బయట కారిడార్లో లేకపోతే బయట ఆ వెయిటింగ్ ప్లేస్లో వెయిట్ చేస్తారు. డోర్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు చర్చ్కి వెళ్దామని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందులో నేను కూడా లైన్ కట్టి నిలబడ్డాను. చర్చ్ లోపల రావడానికి లైన్లో ఉండాలి. అతడు గెస్ట్ అయినా ఎవరైనా లైన్లో ఉండవలసినాడు. అంత లైన్లో వెళ్ళాలి. నా ఇష్టం, ఈరోజు గెస్ట్ స్పీకర్ ఇండియా నుంచి వచ్చారు, ఆయన ముందు వదిలేద్దాం అంటే నథింగ్, అట్లా ఏం లేదు, నేను లైన్లో రావాల్సింది లోపలికి. సో ఈ సిస్టమ్ మంచి సిస్టమ్. అయితే మన జీవితాల్లో దేవుని సన్నిధికి ఒక సిస్టమ్ మనం పెట్టుకుంటే చాలా దీవెన. అనుకున్నాను ఆరాధన అంతా అయిన తర్వాత, అబ్బా మన చర్చి కూడా ఇలా అయిపోతే ఎంత బాగుండు, మన చర్చి కూడా ఇలా అయిపోతే ఎంత బాగుండు అంటే ఇక్కడ ఎనిమిది గంటల చర్చి అంటే ఏడు గంటలకే పాటలు పాడే వాళ్ళందరూ కూడా రెడీ అయిపోతారు. ఇన్స్ట్రుమెంట్స్ వాయించేవాళ్ళు ఒక్కొక్కరు ఒక ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చుకుంటారు చక్కగా. జాజ్ తీసుకొచ్చేవాళ్ళు జాజ్, గిటార్స్ తెచ్చుకునే వాళ్ళు గిటార్స్, కీబోర్డ్స్ తెచ్చుకునే వాళ్ళు కీబోర్డ్స్, సింగర్స్ ఆల్మోస్ట్. నా ప్రియమైన దేవుని.